రోజు 10 నిమిషాలు ఇలా చేస్తే మీ జీవితమే మారిపోతుంది. నమస్కారం. మీ జీవితంలో దీన్ని దూరం చేసుకోకపోతే ఇక రోగాలన్నీ మీ ముందు క్యూ కడతాయి. సాధారణ తలనొప్పి నుండి క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులకు గల ప్రధాన కారణం కూడా ఇదే. రోగాలను దూరంగా ఉంచి ఆరోగ్యంగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా దీని బారిన పడకుండా ఉండాల్సిందే. లేదంటే దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని అస్సలు విడిచిపెట్టవు. ఎందుకంటే తాజా అధ్యయనాల ప్రకారం దీర్ఘకాలిక వ్యాధులకు దాదాపు 68% ఒత్తిడే కారణం. ఒత్తిడి అనేది ఈ ఆధునిక జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. ఇది మన శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మనం ఒత్తిడికి ఎక్కువగా గురైనప్పుడు మన శరీరం కార్టిసాల్ అనే హార్మోన్ను ఎక్కువగా విడుదల చేస్తుంది. ఇది మన రోగనిరోధక వ్యవస్థ, జీర్ణక్రియ, గుండె ఆరోగ్యం మొదలైన వాటిని దెబ్బతీస్తుంది. ఫలితంగా బరువు పెరిగిపోవడం, అధిక రక్తపోటు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక మానసికంగా చూసుకున్నట్లయితే మనల్ని విచారణకు గురి చేస్తుంది. అంతేకాకుండా స్పష్టంగా ఆలోచించడాన్ని కష్టతరం చేస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి అతి ప్రాముఖ్యమైన నిద్రను దూరం చేస్తుంది. ఆరోగ్యంపై ఇంతలా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తున్న ఒత్తిడి గురించి మీకు ఇంకా చింత అవసరం లేదు. ఎందుకంటే దాన్ని సింపుల్గా దూరం చేసుకోవడానికే ఈ వీడియో. ఒక రోజు మొత్తంలో ఉదయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఉదయం ఎంత ప్రశాంతంగా మొదలైతే సాయంత్రం కూడా అంత ప్రశాంతంగా ముగుస్తుంది. అందుకే ఒక ఆరోగ్యకరమైన మార్నింగ్ రొటీన్ను అలవాటు చేసుకోవాలి. ఒక ఆరోగ్యకరమైన మార్నింగ్ రొటీన్ కలిగి ఉండడం ద్వారా స్ట్రెస్ని సింపుల్గా దూరం చేసుకోవచ్చు. స్ట్రెస్ను దూరం చేసుకోవడానికి ఉదయం పూట చేయాల్సిన మొట్టమొదటి పని ఉదయం లేవగానే ఒక గ్లాసు నీటిని తాగాలి. మీకు తెలుసా, మన మెదడు దాదాపు 85% నీటితో రూపొందించబడి ఉంటుంది. నీరు మెదడుకు ఆలోచన మరియు జ్ఞాపక శక్తి ప్రక్రియలను జరపడానికి శక్తిని ఇస్తుంది. అంతేకాకుండా మెదడులో హార్మోన్లు మరియు న్యూరో ట్రాన్స్మిటర్లు ఉత్పత్తికి కూడా ఇది చాలా అవసరం. ఇలా ఉదయం లేవగానే గ్లాసు నీటిని తాగడం వల్ల మన మెదడుకి మరియు మన శరీరానికి శక్తిని అందిస్తుంది. ఎందుకంటే రాత్రంతా నీటికి దూరంగా ఉండడం వల్ల మన మెదడు డీహైడ్రేట్ అవుతుంది. మెదడు డీహైడ్రేట్ అవ్వడం వల్ల తలనొప్పి, అలసట, చిరాకు వంటి భావాలు కలుగుతాయి. అందువల్ల ఉదయం నిద్ర లేవగానే 1 లేదా 2 గ్లాసుల నీటిని తాగడం వల్ల మనకి శక్తిని అందించడమే కాకుండా జీవక్రియను కూడా పెంచుతుంది. అలాగే శరీరంలోని విష పదార్థాలను కూడా తొలగిస్తుంది. కావాలంటే ఇందులో మీరు నిమ్మరసాన్ని కూడా కలుపుకోవచ్చు. రాత్రి పడుకునే ముందు ఒక రాగి పాత్రలో నీటిని ఉంచుకొని ఉదయం లేవగానే తాగితే ఇంకా మంచిది. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి ఉదయం లేవగానే చేయాల్సిన రెండవ పని డీప్ బ్రీదింగ్. ఉదయం లేవగానే డీప్ బ్రీతింగ్ వంటి యాక్టివిటీస్ చేయడం వల్ల ఒత్తిడిని అద్భుతంగా దూరం చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు డీప్ బ్రీత్ తీసుకున్నప్పుడు మీ మెదడుకు ప్రశాంతత మరియు విశ్రాంతిని కలుగచేసే సంకేతాలు పంపబడతాయి. ఫలితంగా మనసు ప్రశాంతంగా మారుతుంది. అంతేకాకుండా ఒత్తిడి వల్ల పెరిగిన హార్ట్ రేట్, అధిక రక్తపోటు వంటివి కూడా సాధారణ స్థితిలోకి వస్తాయి. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి ఉదయం లేవగానే చేయాల్సిన మూడవ పని స్ట్రెచ్చింగ్. ఉదయం పూట స్ట్రెచ్చింగ్ చేయడం వల్ల మీరు రిఫ్రెష్ అయిన భావాన్ని పొందుతారు. ఒత్తిడి రహిత రోజును గడపడానికి ఇది ఒక ఉత్తమమైన శారీరక శ్రమ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా కండరాలు మరియు మనస్సులో ఉన్న ఒత్తిడిని విడుదల చేసి పూర్తి ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక సంపూర్ణమైన విధానంగా పనిచేస్తుంది. స్ట్రెచ్చింగ్ను మొదటిసారి ప్రయత్నిస్తున్న వారు ప్రతిరోజు 10 నుండి 15 నిమిషాల తేలికపాటి స్ట్రెచ్చింగ్ను అనుసరించండి. ఆ తర్వాత క్రమంగా చేస్తూ 15 నిమిషాలను కాస్త 30 నుండి 40 నిమిషాలకు పెంచండి. రోజంతా అలసటగా మబ్బుగా ఉన్నట్లు అనిపిస్తే కేవలం 10 నిమిషాల స్ట్రెచ్చింగ్ వీటిని దూరం చేసి రోజంతా ఉల్లాసంగా మరియు ఉత్సాహంగా ఉంచుతుంది. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి ఇంతకంటే సింపుల్ మార్గాలు కూడా ఉన్నాయి. అవి కూడా తెలియాలంటే వీడియోను పూర్తిగా చూడండి, లేకపోతే ఆ సింపుల్ టెక్నిక్స్ మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఒత్తిడిని దూరం చేయడానికి ఉదయం లేవగానే చేయాల్సిన నాలుగో పని ఉదయం పూట సూర్యరశ్మిలో కాసేపు గడపడం. మొక్కలు, చెట్లు లాగానే మనకి కూడా సూర్యరశ్మి చాలా అవసరం. ఎందుకంటే సూర్యరశ్మి కేవలం మన మానసిక స్థితిని ప్రభావితం చేయడమే కాకుండా మనకు విటమిన్ డిని కూడా అందిస్తుంది. అంతేకాకుండా మన మెదడులో సెరటోనిన్ అనే హార్మోన్ కూడా విడుదల అయ్యేలా చేస్తుంది. సెరటోనిన్ అనేది హ్యాపీ హార్మోన్. తగినంత సూర్యరశ్మిని పొందకపోవడం వల్ల సిర్కేడియన్ రిథమ్ ప్రతికూలంగా ప్రభావితం అవుతుంది. దీనివల్ల డిప్రెషన్, బద్ధకం, విచారం వంటి భావాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటినీ దూరం చేయాలంటే మీరు చేయాల్సిందల్లా కేవలం 10 నిమిషాలు సూర్యరశ్మిలో గడపడం. ఒత్తిడిని దూరం చేయడానికి ఉదయం లేవగానే చేయాల్సిన ఐదవ పని సెల్ ఫోన్కి దూరంగా ఉండడం. ఈ రోజుల్లో ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ తప్పనిసరిగా ఉంటుంది. ఒక రోజులో దాదాపు 70% వరకు మనము ఇంటర్నెట్కు దగ్గరగా జీవిస్తూ ఉన్నాము. మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఫోన్కి దూరంగా ఉండడం చాలా అవసరం. ముఖ్యంగా ఉదయం పూట ఫోన్లకు దూరంగా ఉండడం అనేది అయితే తప్పనిసరి. నిద్ర లేచిన వెంటనే సెల్ ఫోన్ను చూడడం వల్ల మన మనస్సును ప్రస్తుత క్షణం నుంచి దృష్టి కేంద్రీకరించకుండా అంతరాయం కలిగిస్తుంది. దానివల్ల మెదడు పరధ్యానంలో ఉంటుంది. అందువల్ల ఉదయం లేవగానే ఫోన్ చూడడం అనే అలవాటు మానుకోండి. ఫలితంగా రోజంతా మరింత శ్రద్ధగా మరియు ప్రశాంతంగా ఉండగలుగుతారు. మీరు ఎంత శ్రద్ధగా ఉంటే ఆందోళనకరమైన ఆలోచనలు మీకు అంత దూరంగా ఉంటాయి. ఈ ఆందోళనకరమైన ఆలోచనలకు దూరంగా ఉంటే మీరు ఒత్తిడిని జయించినట్లే. ఇప్పుడు చెప్పబోయేది చాలా కీలకమైనది. ఎందుకంటే వీటన్నిటినీ పాటించి దీన్ని నిర్లక్ష్యం చేస్తే ఇవన్నీ కూడా వ్యర్థమే. అందుకే దీన్ని తప్పనిసరిగా పాటించండి. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి ఉదయం చేయాల్సిన ఆరవ పని ఆరోగ్యకరమైన అల్పాహారం తప్పనిసరిగా తీసుకోవడం. చాలామంది ఉదయం పూట లేటుగా నిద్రలేచి హడావిడిగా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ను స్కిప్ చేస్తూ ఉంటారు. ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. రోజంతా ఎనర్జెటిక్గా ఉండడానికి ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ చాలా అవసరం. అంతేకాకుండా ఇది కార్టిసాల్ మీద సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఎందుకంటే మన శరీరంలోని అడ్రినల్ గ్రంథులు ఉత్పత్తి చేసే స్ట్రెస్ హార్మోన్ లేదా కార్టిసాల్ స్థాయిలు ఉదయం పూట ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీటిని బ్యాలెన్స్ చేయడానికి మీరు ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ను తీసుకోవడం తప్పనిసరి. కార్టిసాల్ స్థాయిలు అధికంగా ఉన్నప్పుడు మీరు ఒత్తిడి, కంగారు, ఆతృత వంటి వాటికి లోనవుతూ ఉంటారు. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్లో జంక్ మరియు ప్రాసెస్ చేసిన ఆహారాన్ని తీసుకోవడం మానుకోండి. ఈ సింపుల్ రొటీన్స్ను ఫాలో అవుతూ మీరు ఖచ్చితంగా ఒత్తిడికి దూరంగా ఉండవచ్చు. ఒక వారం రోజుల పాటు ఈ రొటీన్ను పాటించండి. ఒత్తిడి అనే పదాన్ని కూడా మర్చిపోతారు. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయడం మర్చిపోకండి. ఇక చివరగా, ఒత్తిడికి లోనవ్వడం వల్ల అధిక రక్తపోటు, డయాబెటీస్, ఒబేసిటీ, గుండె జబ్బులు వంటి ఇతర చాలా రకాల జబ్బులకు దారితీస్తుంది. అందుకే దీన్ని దూరం చేసుకోవడం చాలా ముఖ్యం. ఒకవేళ మీరు ఇదివరకే ఇలాంటి సమస్యలతో బాధపడుతూ వాటిని ఎటువంటి దుష్ప్రభావాలు మరియు సర్జరీ లేకుండా శాశ్వతంగా నయం చేసుకోవాలనుకుంటే Vardhan Ayurveda ను సంప్రదించవచ్చు. ఎందుకంటే గత 25 ఏళ్లుగా అన్ని రకాల వ్యాధులకు 7 లక్షల మందికి ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సతో మెరుగైన ఫలితాలను అందించిన ఘనత Vardhan Ayurveda సొంతం. ఇటువంటి ఉత్తమమైన హాస్పిటల్ మన రెండు రాష్ట్రాల్లో ఉండగా మీరెందుకు ఇంకా ఆరోగ్య సమస్యలతో బాధపడాలి? అందుకే ఆలస్యం చేయకుండా మీరు కూడా వచ్చి మీ ఆరోగ్య సమస్యలను దూరం చేసుకొని మీ సంతోషకరమైన జీవితాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలను తెలుసుకోవడానికి మా Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.